బీబీపేట మండల కేంద్రంలో గల రైతు వేదిక నుంచి బుధవారం మండల ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం మండల ఎంపీపీ పసులాది బాలామణి అధ్యక్షతన జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా వైస్ చైర్మన్ పరికి ప్రేమ్ కుమార్ విచ్చేయడం జరిగింది. ఈ సమావేశానికి అన్ని శాఖల అధికారులు, అన్ని గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరూ పాల్గొనడం జరిగింది. సమావేశం అనంతరం రేపటితో ముగియనున్న గ్రామ సర్పంచుల పదవీ కాలాన్ని దృష్టిలో ఉంచుకొని వారు ఐదు సంవత్సరాలు మరియు గ్రామాలకు ఎనలేని సేవలు అందించారని శాలువా పూలమాలలతో అన్ని గ్రామాల సర్పంచులను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ కప్పర రవీంద్ర, ఎంపీటీసీలు, ఎంపీడీఓ పూర్ణోదయ చంద్రకుమార్, సెక్రటరీలు, అన్ని శాఖ అధికారులు పాల్గొనడం జరిగింది.
తెరుచుకుంటాయా? మళ్ళీ తెరుచుకుంటాయి.
అందుకే
చెప్పలే, ఆ ప్రేమను పనిచేసిందని చెప్పలే.
అయిపోయి మొత్తం అయిపోతే
మళ్ళీ రేపు ఏడు వందల మీటర్ల పైప్ లైన్ అదే బోరు చేయించుకుని బోరు అంటే మమ్మల్కే కలపాలి.
ఆలకు కూడా సెలవు అవుతావా? అరే ఆ దండలు చెరవ.
అయిపోయిందా? ఇది అయిపోతే నాకు ఏ సీను
ఇక్కడ మన వైఎస్ ఎంపీ గారు పూజారి చేయడం జరిగింది. అట్లా మన రవిని, ఇద్దరు రవిలు, ఎంపీటీసీ రవి వారి ఆధ్వర్యంలో, మన ఎంపీ వారి ఆధ్వర్యంలో మన ఎస్సీ మన ఎస్సీ హాస్టల్లో.
మరి మీరు చేసినటువంటి సేవ వర్ణనాతీతమైనది. ఎందుకంటే ఆ గ్రామాలలో వాళ్ళ ఇంటికి వెళ్ళి ముగ్గేయించి, మరి హెల్త్ డిపార్ట్మెంట్ పిలిచి, మరి అప్పుడు కాందారులు ఉండే వాళ్ళని పిలిచి అన్నీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ అందించడానికి ప్రథమ పౌరులైనటువంటి సర్పంచుల సేవ అమోఘం. ఎందుకంటే సర్పంచ్ అంటే మామూలు పదవి అని మీరు అనుకుంటున్నారు. ప్రజలు, ప్రజలే మనకు దేవుళ్ళు. మరి ఆ దేవుళ్ళకు తర్వాత పెద్ద దేవుడు ఎవరు అంటే కనబడని మరి దేవుళ్ళ కంటే కనవశం మళ్ళీ ఆమెకు రాదు. నేను విశిష్ట అతిథిగా పోయినా అది మండల స్కూల్ అయినా కూడా మీ ఎంపీ అమ్మ కూడా ఆమె కత్తిరేయకుండా నేను కత్తిరేయకుండా ఆ గ్రామ సర్పంచుడు కత్తిరించాడు. అంటే మనం గౌరవించుకుంటే, ఒకరినొకరు గౌరవించుకుంటే పొందుతుంది. కాబట్టి మనం ఏదైనా సరే వినియోగించుకోవడాన్ని బట్టి.
కానీ
ఆగలేదు గ్రామంలో ఏ ఒక్క చిన్న పనికి నాకు ఆపలేము, మాకు బిల్స్ రాకపోయినా ఆపలేము. కానీ ఈరోజు ఈరోజు అంటే రేపటితో అది ముగుస్తుంది. కాబట్టి ఈ సమావేశానికి కింద ఈ రోజన్నా మీరు తొందరగా వస్తే మాకు ఆఫీసర్లు అందరు ఉండేవాళ్ళు, చాలా మంది ఆఫీసర్లు రిటర్న్ పోయారు. అంటే మాకు ఎట్లా ఉంటుంది అంటే కొంతమంది సర్పంచులు మాట్లాడలేకపోతుండొచ్చు, చెప్తుండొచ్చు, చెప్పకపోతుండొచ్చు. అంటే లాస్ట్ డే కాబట్టి మాకు మంచి చెడులు ఆఫీసర్లతో పంచుకొని టైం ఇవ్వలేరు మీరు వేదిక మీద ఉన్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు చాలా మంది పదిన్నర నుంచి చూసి చూసి వెళ్ళిపోయారు. సో దయచేసి మేము చేసిన పనులకు మాకు సహకరించండి. రానున్న రోజుల్లో బిల్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి అన్నీ కంప్లీట్ చేయించాలా, అది మీ పైన బాధ్యత ఉంటుంది. మీరు అన్నట్టు మేము ప్రతి బిల్లు కానీ ప్రతి ఎంపీ కానీ మేము పేపర్ పైన పేపర్ వర్క్ చేసి మీకు ఇస్తాం. మాకున్న స్పెషల్ ఆఫీసర్తో మీరు సైన్ చేసి ఇస్తే మాకు ఒక భరోసా లాగా ఉంటుంది. ఎందుకంటే సర్పంచులు అయిన తర్వాత అమ్ముకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు ఈ సర్పంచులల్లో.